హాయ్ అండి, నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekharaju Vantashala. ఇవాళ మన వీడియో వచ్చేసి వామాకు పచ్చడి, టేస్టీ టేస్టీ వామాకు పచ్చడి. ఇది హెల్త్కి చాలా మంచిది. అలానే ఈ వామాకుతో చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. నాకు సరిగ్గా అంతగా తెలియదు, ఒకసారి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేసి చూడండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ వామాకుతో. ఈ వామాకు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వామాకు ఎక్కడ కనిపించినా సరే తెచ్చుకునే విధంగా పచ్చడి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఇలా వామాకును కోసుకుని శుభ్రంగా కడుక్కుని ఈ విధంగా కడిగేసుకుని శుభ్రంగా నీళ్ళు అనేవి వాడేటట్టుగా కోసి కడిగేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇందులో నీళ్ళు ఆరిపోతాయి ఈలోపు. ఇప్పుడు మనం పచ్చడి కోసం ముందుగా చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు నువ్వుల్ని వేసుకుని ఈ నువ్వుల్ని దోరగా వేగించుకోవాలి. ఇలా దోరగా వేగనివ్వండి నువ్వుల్ని. ఈ నువ్వులు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక అరకప్పు వరకు పచ్చిశనగపప్పు, ఒక అరకప్పు వరకు మినప్పప్పు వేసుకుని ఈ విధంగా దోరగా వేగించుకోండి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసి వీటిని కూడా కొంచెం వేగనిచ్చి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో ఇలా ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకుని ఇందులో వేసేసుకోండి. ఒక పదిహేను నుంచి ఇరవై ఎండుమిర్చిని తీసుకోండి మీ కారానికి తగ్గట్టుగా. ఈ విధంగా తీసుకుని వీటిని కూడా బాగా వేగనిచ్చి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోండి. ఇలా కొంచెం చింతపండును కూడా వేగనివ్వండి, మెత్తబడుతుంది. ఇప్పుడు దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ ఆయిల్ వేయని అవసరం లేదు. మనం కడిగి పక్కన పెట్టుకున్న వామాకు ఉంది కదా, ఈ వామాకునంతా మొత్తం వేసేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. వేడికి వామాకు కొంచెం మెత్తబడుతుంది. ఇప్పుడు ఇలా వాటర్ అనేవి వస్తాయన్నమాట ఈ వామాకు నుంచి. ఇలా వాటర్ మీకు కనిపిస్తున్నాయండి, ఈ విధంగా వాటర్ వస్తాయి. ఇప్పుడు ఈ వాటర్లోనే మూత పెట్టేసి మగ్గనివ్వండి వామాకుని. ఒక్క రెండు నిమిషాలు అయితే మగ్గిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారా, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది వాటర్లోనే. ఇప్పుడు ఈ వామాకును కూడా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుని చల్లారనివ్వండి. ముందుగా మనం వేగించి అన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం కల్లుప్పు వేసుకుని ఈ నువ్వులు వేగించినవి కూడా తీసుకుని ఒక మిక్సీ జార్లో ఈ విధంగా వేసేసుకుని, అలాగే వేగించిన ఎండుమిర్చి పప్పులు అన్నీ వేసేసుకుని ఫస్ట్ అయితే కొంచెం బరకగా మిక్సీ పట్టుకుందాం మనం. ఇలా వేసేసుకుని ఇప్పుడు దీన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని వలుచుకుని ఈ విధంగా పొట్టు తీసేసి ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది పప్పుల పొడి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న వామాకును కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఈ వామాకును కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే వామాకు పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. పచ్చడి అయితే గుమగుమలాడిపోతుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వామాకుతో చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అలానే ఇప్పుడు వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని ఈ వామాకుని కలుపుకొని తిన్నామంటే నోరు ఊరిపోతుందండి. నాకైతే పచ్చడి మిక్సీ పట్టాను కానీ అందుకని వేడి వేడి అన్నంలో కలిపి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా వామాకుతో పచ్చడి అనేది ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, నోటికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.